అతి విచారం, ఒత్తిడి రక్తపోటుకి కారణం కావచ్చును. ఈ రోజు మీరు ఇదివరకుటి కంటే ఆర్థికంగా బాగుంటారు. మీ దగ్గర తగినంత ధనము కూడా ఉంటుంది. కుటుంబంతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు. ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు. మీకు నాయకత్వ లక్షణాలున్నాయి. ప్రజల అవసరాల పట్ల సానుభూతి ఉన్నది. మీరనుకున్నది గట్టిగా చెప్పడం అనేది మీకు భారీగా విజయాలను గెలుచుకునే వీలును కల్పిస్తుంది. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించని వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు మరోసారి పడిపోవచ్చు. హనుమాన్ చాలీసాను గుర్తు చేసుకోండి మరియు మంచి ఆరోగ్యాన్ని పొందండి. మీరు మీ రాశిని క్రింది ఇవ్వబడిన రాశి గుర్తుల ద్వారా ఎంచుకోండి మరియు ఈ రోజు మీకు ఎలా ఉండబోతున్నదో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించండి.